బిగ్ బాస్ హౌస్లో తన ఎంగేజ్మెంట్, ప్రేమ బ్రేకప్ గురించి స్టేజ్ పైన అలా చేశాడని షాకింగ్ కామెంట్స్ ఇచ్చేసిన ఇక శ్రీ సత్య. తెలుగు రియాలిటీ షోలో ఎక్కువగా పాపులర్ అయిన అందాలాట ప్రముఖంగా చెప్పుకోవాల్సిన బిగ్ బాస్. ఎప్పటికప్పుడు కొత్త సీజన్లు తీసుకొస్తూ అత్యంత బుల్లితెర ప్రేక్షకులు ఎంటర్టైన్ చేస్తూ బిగ్ బాస్ రియాలిటీ షో. ఇక బిగ్ బాస్లో హగ్గులు, ముద్దులు, రొమాన్స్, లవ్ ట్రాక్లు, శత్రుత్వాలు చాలా కామన్. అలాగే మొన్నటి వరకు కంటెస్టెంట్స్ మధ్య జరిగే లవ్ ట్రాక్లు ఆడియన్స్ ఎక్కువగా అట్రాక్ట్ చేసేవి. కానీ ఐదో సీజన్లో షణ్ముఖ్ జస్వంత్ సిరిలు ఫ్రెండ్షిప్ పేరుతో చేసిన పనులు ప్రేక్షకులకు రోత పుట్టించాయి. ఆ తర్వాత వచ్చిన ఓటీటీ సీజన్లో ఈ లవ్ ట్రాక్ను ఎక్కువగా ఉపయోగించలేదు. కానీ ప్రస్తుతం ప్రసారమవుతున్న ఆరో సీజన్లో మరోసారి లవ్ ట్రాక్ వచ్చింది. Bigg Boss season Telugu six సీజన్లో ఏడో వారం ఎలిమినేట్ అయిన అర్జున్ కళ్యాణ్ తన కా కాన్ఫిడెన్స్ను గేమ్పై కన్నా ఎక్కువగా శ్రీసత్యపై పెట్టి అబాసు పాలయ్యాడు. ఎలాగోలా ఆరు వారాలు నెట్టుకొచ్చిన అర్జున్ కళ్యాణ్ ఏడో వారం అన్యూన్గా ఎలిమినేట్ అయిపోయాడు. Arjun Kalyan Bigg Boss Telugu season సిక్స్లో కాలు మోపినప్పటి నుంచి గేమ్ ఆడడం కన్నా ఎక్కువగా శ్రీసత్యపై ఫోకస్ చేశాడు. ఎలిమినేట్ అయి స్టేజ్ మీద ఉన్నప్పుడు తనకు బిగ్ బాస్ రావడం కారణం సత్య అని చెప్పాడు. అయితే గేమ్ని విన్ అయినప్పుడు, ఫైనల్ అయినప్పుడు ఈ విషయం చెబుదామని, అలా జరగకపోయేసరికి ఇప్పుడు చెప్తున్నట్లు తెలిపాడు. అయితే శ్రీసత్యకు అంతకుముందే ఒక రిలేషన్షిప్లో ఉన్నన్న విషయం తెలిసిందే. ఆ రిలేషన్షిప్లో ఉన్న శ్రీసత్య ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది. ఆ తర్వాత అది మధ్యలోనే ఆగిపోయింది. అందుకు కారణాలు తాజాగా బిగ్ బాస్ తెలుగు సిక్స్లో కూడా అక్టోబర్ ఇరవై నాలుగున యాభై ఒకటో ఎపిసోడ్లో సిహాన్తో పంచుకుంది శ్రీసత్య. నా లైఫ్లో అది నా ఫస్ట్ ఫంక్షన్. ఎంతో ఇష్టంతో చేసుకున్న రిలేషన్షిప్తో వెళ్ళాక పూర్తిగా అమ్మాయిలా మారిపోయాను. పక్కా వాళ్ళతో ఇష్టమే నా ఇష్టంగా మారింది. కానీ ఎంగేజ్మెంట్ రోజున స్టేజ్ మీద తిట్టాడు. ఆ తర్వాత చాలా జరిగాయి. ఆ మా అమ్మ మా అమ్మ హాస్పిటల్ పాలవడం, మళ్ళీ పాత సత్య తిరిగి వచ్చింది అంటే సిహాన్తో చెప్పుకుంటూ వచ్చింది ఇక శ్రీ సత్య.